చూడడానికి చాలా అట్రాక్టివ్‌గా అండ్ టేస్ట్‌లో అయితే చాలా రిచ్‌గా ఉండే కర్రీ egg moghalai curry. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రిపరేషన్ టైం కూడా చాలా తక్కువ. ఎగ్స్‌తో డిఫరెంట్‌గా ఏమైనా ట్రై చేయాలి అనుకున్నప్పుడు మీరు ఈసారి ఈ వేలో ట్రై చేయండి. చాలా బాగుంటుంది. అయితే ప్రాసెస్ మొత్తం ఎలాగో చూసేద్దామా? Welcome to Shameelas Kitchen. నేను షమీలా. అయితే దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్‌ని తీసుకుని 3 మీడియం సైజ్ ఆనియన్స్‌ని ఇలా పెద్ద పీసెస్‌లో కట్ చేసుకున్నాను. వీటన్నిటిని కూడా మిక్సీ జార్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. దీని తర్వాత కొన్ని జీడిపప్పుల్ని వేసుకుంటున్నాను. ఇవి దాదాపు 50 గ్రామ్స్ ఉన్నాయండి. అందులోనే ఒక 8 to 9 పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. మీ టేస్ట్ అకార్డింగ్ తగ్గించుకోవడమో, పెంచుకోవడమో చేయొచ్చు. తర్వాత నల్ల మిరియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు అండ్ జావిత్రిని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఈ కర్రీలో ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అట్లాంటివి ఏమి యాడ్ చేయరండి. మొత్తం స్పైస్ మొత్తం వీటితోటే వస్తుంది. కాబట్టి మీ టేస్ట్ అకార్డింగ్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా స్మూత్‌గా పేస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక బౌల్‌లో 6 బాయిల్డ్ ఎగ్స్‌ని తీసుకున్నాను. వీటిని సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాను. వీటికి ఇలా ఘాట్ల కింద పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకోవడం మస్ట్ అండి. ఎందుకంటే వీటిని డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి మస్ట్‌గా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. అండ్ కర్రీ వండినప్పుడు మసాలా కూడా ఇలా పెట్టుకోవడం వల్ల లోపల వరకు వెళ్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఎగ్స్‌ని యాడ్ చేసిన వెంటనే మూత పెట్టేయాలి. ఎందుకంటే ఈ ఆయిల్ బాగా పైకి ఎగురుతూ ఉంటుంది. సో, ఇలా మూత పెట్టే ఈ మొత్తం ఎగ్స్‌ని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుందాం. ఈ ఎగ్స్‌ని చూసారా? ప్రతి వైపు నుంచి కూడా సరిగ్గా ఫ్రై అయ్యాయి. ఏ కర్రీలోకైనా కూడా ఇట్లా ఎగ్స్ ఫ్రై చేసుకునే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ఆయిల్‌లో 2 దాల్చిన చెక్కలు, అనాస పువ్వు అండ్ బిర్యానీ ఆకులను కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. నేను దీన్ని లో ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఈ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. వీటన్నిటిని కూడా ఇలా లో ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్‌ని కూడా ఇందులో వేసుకోవాలి.
ఈ పేస్ట్‌ని కూడా కొంచెం సేపు లో ఫ్లేమ్‌లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో జీడిపప్పు వేసాం కాబట్టి తొందరగా మాడిపోతూ ఉంటుంది. కాబట్టి స్లోగా లో ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇది moghlai egg curry కాబట్టి ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ అండ్ ధనియాల పౌడర్ లాంటివి ఏమి వేయమండి. అన్నీ కూడా కొంచెం గ్రీన్ గ్రీన్‌గానే ఉంటుంది ఈ కర్రీ చూడ్డానికి. నేను దీన్ని 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో 150 ml వరకు పెరుగుని లమ్స్ లేకుండా స్పూన్‌తో బీట్ చేసి బాగా వేసుకోవాలి. దీన్ని కూడా ఈ మసాలాతో పాటు కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి. ఈ కర్రీ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు లో ఫ్లేమ్ మీదనే కుక్ చేయాలి. ఎందుకంటే ఇది వాటర్ వేయరండి. ఈ మసాలాలే ఫ్రై చేస్తూ కుక్ చేస్తారు చాలా వరకు. అందుకని ఇది లో ఫ్లేమ్ మీదనే కుక్ అవ్వాలి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంటికి సడెన్‌గా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈ కర్రీని ప్రిపేర్ చేశారంటే ఇది చికెన్, మటన్ని కూడా బీట్ అవుట్ చేస్తుందండి. నిజంగా అంత టేస్ట్‌గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పాల మీద మీగడని వేసుకుంటున్నాను 2 స్పూన్ల దాకా. మీకు ఒకవేళ ఇది లేకపోతే ఫ్రెష్ క్రీమ్‌ని కూడా వేసుకోవచ్చు. ఇందులో ఫ్రై చేసిన కసూరి మేతిని కూడా వేసుకుంటున్నాను. ఈ కసూరి మేతిని వేయడం వల్ల చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఇందాక ఫ్రై చేసుకున్న ఎగ్స్‌ని కూడా వేసుకుంటున్నాను. ఈ ఎగ్స్‌కి లోపల మొత్తం మసాలా వెళ్ళేలాగా కలుపుకోవాలి బాగా. ఈ కర్రీ రోటీలోకి, రైస్‌లోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. దీంట్లో వాటర్ తక్కువగా వేస్తాము. గ్రేవీ చిక్కగానే ఉండాలి ఈ కర్రీది. ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పావు గ్లాస్ వాటర్‌ని వేసుకుంటున్నాను. మీకు గ్రేవీ ఇంకొంచెం చిక్కగా అనిపిస్తే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి ఒక 2 మినిట్స్ వరకు. అంతేనండి, moghlai egg curry ready అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్‌ని ఆఫ్ చేసేసుకుందాము. చూసారా గ్రేవీ కన్సిస్టెన్సీ ఎట్లా ఉందో? ఇలా చిక్కగానే పెట్టుకోవాలి. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటున్నాను. ఈ డిష్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్‌ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.